Welcome back to my channel. అందరు ఎట్లున్నారు? మేము అయితే మంచిగా ఉన్నాం. ఇక మేమైతే ఎక్కడికి వచ్చిర్రు, నాకు గెటప్ ఏందా అనుకుంటానా. ఈసారి అయితే మాకైతే ఒక 20 గుంటల పత్తి అయితే వేసుకున్నాం అన్నమాట, మాదే. అదైతే ఈసారి మేమే వేసుకున్నాం ఫస్ట్ టైం. ఇక తీయడానికి అయితే పత్తి తీయడానికి అయితే పోతున్నాం అన్నమాట. ఇక్కడైతే బండి పెట్టేసినాం. ఇక రాకేష్ నేనైతే ఇద్దరం వచ్చేసినాం. పిల్లలు ఇంటికాడ ఉన్నారు, అత్తమ్మ ఈరోజు ఇంటికాడ ఉందని అయితే వచ్చేసినాం. ఇక ఇదైతే మా లగేజ్ అయిందన్నమాట. పోతున్నాం. పిల్లలు పుట్టక ముందు అయితే రియా పాప చిన్నగా ఉన్నప్పుడు అయితే వచ్చిన పత్తేరా, కానీ ఇక ఇదైతే ఫస్ట్ టైం అన్నమాట. ఇక చిక్కు అని ఇంటికాడనే ఉంచేసి అయితే వచ్చినాం. ఇక మా పత్తి అయితే చూపిస్తాం రండి. ఇక మొత్తానికి అయితే ఇక పత్తి దగ్గరికి అయితే వచ్చేసినాం. మేము వేసింది ఇక ఈసారి అన్నందుకు వర్షం కొట్టయితే మొత్తం ఫెయిల్ అయిపోయింది. ఇక ఇదైతే మాదన్నమాట. ఇక ఉన్నంత మనం ఏరుకొని ఒకసారి పోదామని అయితే వచ్చేసినాం. ఇప్పుడే కొంచెం చిన్న ప్రేయర్ చేసుకుని అయితే స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేస్తున్నాం. మా ఇంటి అక్కడ మా చిన్నప్పుడు పోయినప్పుడు అయితే మేమైతే ఒడి కట్టేటోళ్ళం అన్నమాట. ఇక నాకు ఇక్కడికి వచ్చిన కానీ అయితే ఒడైతే మర్చిపోయినా. ఒడి కట్టడం కాకుండా ఇట్లా డిఫరెంట్గా సంచి కడితేనైతే ఇది కిందికి పోతుంది, బరువు ఉండదు అనేసి అయితే ఇట్లనే కట్టేసుకుంటాం. మేము ఇట్లనే కట్టేస్తాం. మీరైతే ఎట్లా కట్టుకుంటారు పోయేటోళ్ళు అయితే కామెంట్ చేయండి. నాకు ఇక మొత్తానికి అయితే ఇట్లనైతే కట్టేసుకున్నా, కొంచెం ఈజీగా ఉంటుంది నాకైతే. ఇప్పుడే స్టార్ట్ చేస్తాను.
కొంచెం గట్టిగా మాట్లాడే.
మైక్ ఎత్తాను అయిపోవు కదా మరి, కదా, ఎందుకు అట్లా మర్చిపోతావు? అయితే 1:40 అవుతుంది. ఇక నాదైతే ఇక ఈ బట్ట మొత్తం నిండింది. ఇక ఇంకా ఇలా సగం అంటే కొంచెం ఉంది ఇంకా. ఇక ఏమైతే రాంది, ఇక సగం కూడా కాలేదు. ఇక చూడండి, ఇంకా నేనే తక్కువ ఏరినా నువ్వు ఏరుతలేవని నన్నే తిడతాను. ఇక చూడండి, ఇప్పుడైతే ఇక మెల్ల తినాలి. ఇక హ్యాండ్ వాష్ చేసుకొని కొంచెం ఇంట్లో తింటాం. ఇక ఇక మొత్తానికి అయితే ఇక బెండకాయ చారు అయితే చేసినాం. ఇక అన్నం అయితే తింటున్నాం మెల్లగా ఇప్పుడే. మా పిల్ల కోతులు అయితే ఇంటికాడ ఏం చేస్తున్నాయో ఏమో, వాళ్ళతో ఉండేది. కానీ ఇక అత్తమ్మనైతే ఇంటికాడ ఉందని ఈరోజు అయితే మేము పత్తికి వచ్చినాం అన్నమాట. ఇక పత్తి చేను అయితే అప్పట్లో మేము ఏరియా పాప పుట్టక ముందు అయితే పత్తి ఎరేసినప్పుడు అయితే పొద్దున వచ్చేటోళ్ళం 6, 6:30కే. 10కి ఒక ట్రిప్ వేసేటోళ్ళం, మళ్ళీ 1కి ఒక ట్రిప్ వేసేటోళ్ళం. మస్తు అనిపిస్తుంది ఇక పత్తి కాడ వచ్చినప్పుడు తినాలంటే. ఇక ఇప్పుడైతే మేమైతే ఇద్దరమే ఇప్పుడైతే తింటాను. తిని మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఓకే మరి మొత్తానికి అయితే ఏరడు అయిపోయింది. అంటే ఏరడు అయిపోలే, ఇంకో సగం అవుతుంది వచ్చేది. ఇక టైం అయితే 4:30 అవుతుంది. వెళ్దాం అనేసి అయితే ఇగో ఇవైతే ఏరినాం. ఇగో ఇదైతే నాది, అది నాదే. ఇగో ఇవి రెండు అయితే ఈయనవి. మరి చిన్న చిన్నగా ఉన్నాయి అయితే. ఇవి ఇప్పుడైతే టాస్క్ ఏంటిదంటే ఈ బత్తాలను అక్కడికి మొయ్యాలి, అది పెద్ద టాస్క్.